ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, జగదీశ్వర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
వికారాబాద్ జిల్లా టీఎన్జీవోస్ కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ కార్యవర్గంలో అన్ని సమస్యలను చర్చించుకొని మరి ఇది గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి జిల్లా, అలాగే స్పీకర్ గారి జిల్లా కాబట్టి చాలా విశేషంగా ఈ జిల్లాకు రావడం మాకు అదృష్టంగా భావిస్తున్నాం. మరి చాలా సమస్యలు టీఎన్జీఓ సంఘం ఆ రోజు చాలా సమస్యల గురించి పోరాడింది. తెలంగాణ ఉద్యమంలో పోరాడి ముందు వరుసలో ఉన్నది. మరి ఎన్నో సమస్యలను సాధించుకున్నాం. ఇప్పుడు తెలంగాణలో కూడా ఈ ప్రభుత్వానికి సపోర్టుగా ఉద్యోగులు ఉండి ఈ ప్రభుత్వం రావడంలో కీలక పాత్రను కూడా ఉద్యోగులుగా పోషించిన సంగతి చాలామందికి తెలుసు. మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, మరి వారి మంత్రివర్గము చాలా సమస్యలను పరిష్కరిస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడం, మరి వారి మేనిఫెస్టోలో కూడా ఫస్ట్ రోజు జీతం ఇస్తాం, మరి పెండింగ్ బిల్స్ను కూడా క్లియర్ చేస్తాం, సిపిఎస్ను రద్దు చేస్తా అన్నప్పుడు మేము స్వాగతించి ఉద్యోగులు కూడా ఈ ప్రభుత్వానికి మద్దతుగా నిలిచిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని, ఇక్కడ ఉన్న స్పీకర్ గారిని కోరుతున్నాం. మా ఉద్యోగులు చిన్న ఉద్యోగులు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలను ముందు తీసుకొచ్చి ప్రజలకు దృష్టికి తీసుకొచ్చి ఆ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే క్రమంలో పోరాడుతాం. కాబట్టి మరి కొందరు అక్కడ ఇక్కడ మాట్లాడుకుంటూ టీఎన్జీఓ సంఘం అంటే ఏదో పార్టీకి తొత్తుగా మారిందని చెప్పడం నిజంగా బాధగా అనిపిస్తుంది. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఉద్యోగులు పనిచేస్తాం. మరి 1990లో మన తెలంగాణ ఇప్పుడున్న కేంద్ర సంఘ కార్యాలయాన్ని కూడా ఆ రోజు దేశ ప్రధాని అయిన రాజీవ్ గాంధీ ఆ రోజు శంకుస్థాపన చేసిన సందర్భంగా ఇలా గుర్తు చేస్తున్నా. మరి అప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కూడా ఫండ్స్ ఇచ్చేసి ఆ తెలంగాణ భవన్, ఆ గాంధీ భవన్ పక్క పంటి కట్టి అలా చాలా మా ఉద్యోగులకు ఇవ్వడం, మరి అప్పుడున్న ప్రభుత్వం కూడా మేము అందరం సపోర్ట్గా చేసినాం. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం సపోర్ట్ చేసి వాళ్ళు తీసుకొచ్చిన జీవోలను ఇంప్లిమెంట్ చేసే బాధ్యతను ఉద్యోగులుగా తీసుకుంటాం. మరి ఆ క్రమంలో కూడా ఉద్యోగులు ఉంటారని అందరూ భావించవలసిన పరిస్థితి. ఈ ప్రభుత్వానికి కూడా మా ఉద్యోగులుగా మేము అందరం సేవ చేయడానికి రెడీగా ఉన్నాం. మాకు వచ్చే పెండింగ్ బిల్స్ అయినా డిఏలు అయినా మీరు ఇస్తా అని మేనిఫెస్టో పెట్టారు కాబట్టి మీరు ఎంత త్వరలో ఇస్తే అంత మేము ఉద్యోగులుగా మేము సంతోషిస్తాం. మరి ఇలా ఫిఫ్త్ రోజే జీతాలు పడడం మాకు చాలా సంతోషాన్ని అనిపిస్తుంది. ఇప్పుడు ఒక 2 రోజుల్లో అందరు ఉద్యోగులు జీతాలు కూడా పడుతున్నందుకు మా ఉద్యోగులు కూడా ఇలా హర్షం వ్యక్తం చేశారు. కాబట్టి మీ ప్రభుత్వాన్ని కూడా మేము కృతజ్ఞత తెలిసి ఎల్లవేళ ఈ ప్రభుత్వానికి సపోర్టుగా ఉంటామని కోరుతున్నాం.